తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అని ఇష్టపడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేమి రెండు గల వెంతవారికి విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం. భర్త బ్రతికి ఉన్న కాలంలో అతని భార్య కూడా కష్టపడి వచ్చేటువంటి ఆదాయానికి తగ్గట్టుగా పొదుపుగా సంసారం చేసుకుంటూ గృహాన్ని కాపాడుకుంటే కొడుకులు పెద్దవారయ్యాక ఆమె సుఖపడవచ్చు. ఎంతవారికైనా సరే కలిమి లేమి అంటే డబ్బు ఉండడం లేకపోవడం అనేటువంటివి ఏదో సందర్భంలో రెండూ కూడా జీవితంలో వస్తూ ఉంటాయి అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్య భావాన్ని, పద్యాన్ని ఈనాటి వాతావరణానికి ఒక్కసారి అన్వయించుకుంటూ కొద్దిగా విశ్లేషించుకుందాం. కుటుంబ వ్యవస్థలో సహజంగా ఇంటికి యజమానిగా మగవాడు వ్యవహరిస్తాడు. భర్త కష్టపడి బయట సంపాదించుకొస్తే భార్య తన శక్తి మేరకు తాను కూడా కష్టపడి వేన్నీళ్లకు చన్నీళ్లు తోడైనట్లు భర్తకు సంసారంలో సహాయపడి అటు తన తెలివితేటలు ఉపయోగించి చక్కగా కుటుంబాన్ని ఏ లోటు లేకుండా పోషించుకుంటూ కొంత పొదుపు కూడా చేస్తూ సంసారం నడపగలిగే సమర్థతను కలిగి ఉంటే అనుకోకుండా దురదృష్టం కొద్దీ ఒకవేళ భర్త కాలానుగుణంగా ఆమెకు దూరమైతే ఆమె జీవితం కొడుకుల వద్ద సాఫీగా సాగుతుంది. దానికి కారణం ఏమిటంటే తల్లిదండ్రులు పడుతున్న కష్టాలను పిల్లలందరూ అర్థం చేసుకునేలా ఆ తల్లిదండ్రులు ఖచ్చితంగా తమ పిల్లలకి నేర్పుకుంటారు. తల్లిదండ్రుల యొక్క ఆ కష్టాన్ని కూడా ఆ పిల్లలు గుర్తించి కష్టపడి చదువుకునో లేదా ఏదైనా పనిచేసో పెద్దయ్యాక వాళ్ళ వాళ్ళ చదువులకు తగ్గట్టు, శక్తికి తగ్గట్టు ఉద్యోగాల్లో చేరతారు. అప్పుడు వాళ్ళకి డబ్బు విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. దాంతో తమను పెంచి పోషించడంలో తల్లి తండ్రి ఎంత కష్టపడ్డారో అర్థం చేసుకుంటారు. అలా తమ తల్లిదండ్రులను వారి యొక్క వృద్ధాప్యంలో చక్కగా సాగుతారు. <laughs> ఇటువంటి చక్కటి కుటుంబ వ్యవస్థ ఆ రోజుల్లోనూ ఉండేది, ఈ రోజుల్లో అక్కడక్కడ మాత్రమే కనిపిస్తోంది. ఈ రోజుల్లో ఒక కుటుంబంలో ఉన్న తల్లి, తండ్రి, కొడుకు, కూతురు నలుగురు నాలుగు దిక్కులు. పైగా ఎవరి సంపాదన వారిదే, ఎవరి దాపరికాలు వాళ్లవే, ఎవరి అవసరాలు వాళ్లవే. భర్త పోతే భార్యని చూసే కొడుకులు నేటి సమాజంలో తక్కువైపోయారు. తమ జీవిత భాగస్వాముల మాటలు విని ఒంటరిగా మిగిలిపోయిన తల్లిని గాని లేదా తండ్రిని గాని సాకే అంత మంచి మనసులు ఉన్న కొడుకులు ఈ రోజుల్లో ఎక్కడో గాని కనిపించడం లేదు. పైపెచ్చు తల్లిదండ్రుల పేరున ఏమైనా ఆస్తి ఉంటే ఆ ఆస్తి బలవంతంగా వాళ్ళ నుంచి లాక్కుని వాళ్ళని ఇంట్లోంచి గెంటేస్తున్న సంఘటనలు పేపర్లలో చూస్తున్నాం, మాధ్యమాలలో కూడా చూస్తున్నాం, వింటున్నాం. అందుకే ప్రతి భర్త భార్య తమ పిల్లలకు కష్టాన్ని, ఆ కష్టం వెనుక వచ్చే సుఖాన్ని గురించి వివరంగా చెప్పాలి. అలాగే జీవితంలో ముందే సుఖపడిపోతే ఆ తర్వాత వచ్చే కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా నేర్పాలి. అప్పుడే అటువంటి సంసారాలు, అటువంటి పిల్లల యొక్క కుటుంబాలు తర్వాత తరానికి ఆదర్శమవుతాయి. వాళ్ళు కూడా సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. భార్యాభర్తలిద్దరూ కూడా ఒక బండికి రెండు చక్రాల్లా ఒడుదుడుకులను చక్కగా సమర్థించుకుంటూ తమ పిల్లలకు బాల్యం నుంచి కష్టాన్ని, దాని యొక్క ఫలితాన్ని నేర్పుకుంటే భవిష్యత్తులో తప్పనిసరిగా వాళ్ళు సుఖపడతారు, తమ తల్లిదండ్రులను సుఖపెడతారు. ఆ విధంగా మీ మీ కన్న తల్లిదండ్రులను మీరు వారి యొక్క వృద్ధాప్యంలో ఆత్మీయంగా, ప్రేమగా వారి జీవితాంతం సాకే విధంగా మీరంతా నడవాలని, మిమ్మల్ని కన్నందుకు ఆ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించే బాధ్యత మీరు స్వీకరించాలని, అదే మీ భవిష్యత్తుకి శ్రీరామరక్షగా మిగులుతుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగించేలోగా ఈ పద్యము భావము మరొకసారి మీకోసం. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేమి రెండు గల వెంతవారికి విశ్వదాభిరామ వినురవేమా. భావం: భర్త బతికి ఉన్న కాలంలో భార్య కూడా కష్టపడి వచ్చే ఆదాయానికి తగ్గట్టుగా పొదుపుగా సంసారం చేసుకుంటూ గృహాన్ని కాపాడితే కొడుకులు పెద్దవారయ్యాక ఆ తల్లిదండ్రులు సుఖపడతారు. ఎంత వారికైనా సరే కలిమి లేమి రెండు కూడా జీవితంలో వస్తూ ఉంటాయి. ఒక్కొక్కప్పుడు డబ్బు ఉండడం, డబ్బు లేకపోవడం కూడా జరుగుతుంది. డబ్బు ఉన్నప్పుడు గర్వపడకుండా, లేనప్పుడు ఇతరుల ముందు చేయి చాచకుండా బ్రతకాలి అంటే కష్టం విలువ తెలుసుకోవాలి. ఆ దిశగా మీరందరూ జీవితంలో కష్టపడి ఉన్నత స్థానాలకి చేరుకోవాలని కోరుకుంటూ, ఆ విధంగా చేరుకున్న తర్వాత మీ తల్లిదండ్రులను వారి జీవితాంతం సాకాలని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి పద్యంతో రేపటి భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.